మిల్ మేకర్ ఇక కర్రీలలో వేసేస్తాను మొత్తం ఏముంది లేదు. అందుకే టమాటా కర్రీలో వేసేసిన.
తినబుద్ధి అయితే లేదు హారిక, అట్లా ఉట్టిగా అంటే ఇంకా తినాలి, చాలా మంచిది, తినాలి తినాలి అన్నావు కదా, ఏమైంది ఈరోజు?
అందుకే ఇదిగో దొండకాయ స్టీమ్ చేసిన కదా, అప్పుడే మిల్ మేకర్ కూడా స్టీమ్ చేసుకున్నా ప్రెషర్ కుక్కర్లో. ఆ తర్వాత ఇదిగో టమాటాస్ మగ్గించుకొని దాంట్లో యాడ్ చేసుకున్నా. ఇప్పటి నుంచి ఏ కర్రీ చేసినా కూడా ఆ మిల్ మేకర్ అందులో యాడ్ చేసేస్తా.
ఎందుకంటే సప్ప ఉన్నాయి కదా, సప్ప కూడా తినబుద్ధి అయితే లేదు అది.
అవును, అంటే సాల్ట్ లెస్ తినాలని చెప్పి ట్రై చేసినా కానీ నాకు అసలు ఈరోజు వాంతికి వస్తుంది మిల్ మేకర్, అందుకే దీంట్లో వేసేసిన మొత్తాన్ని.
అందుకే నేను చెప్పినట్టు నాకు ఫస్టే.
అండ్ స్నాక్స్కి వచ్చేసి ఫ్లెక్స్ సీడ్స్, ఇవి రోస్టెడ్వి దొరుకుతాయండి మనకి అమెజాన్లో అట్లా ఉంటాయి ఇవి రోస్టెడ్వి. సో ఇవి గ్లాస్ కంటైనర్లోకి తీసుకుంటున్నాను, ఆకలేసినప్పుడు తిందాము అని. బాగుంటాయండి ఇవి, మళ్ళీ తినాలి టైంపాస్కి అట్లా ఈవినింగ్ టైంలో బాగుంటుంది. మనం ఇంట్లో కూడా రోస్ట్ చేసుకోవచ్చు కానీ ఇవి సాల్టెడ్ వస్తాయి, కొంచెం టేస్టీగా అనిపిస్తాయి అన్నమాట. మనం చేసుకుంటే ఇంత బాగుంటాయో తెలియదు. నేను ఎప్పుడైనా ఇట్లా ప్యాకెటే తెప్పించుకొని తింటాం.
కానీ వాడు సాల్ట్ ఎక్కువ వేసిండు కొంచెం ఉప్పిసం ఉన్నాయి అంతే ఇవి.
అవును, కొంచెం సాల్ట్ ఎక్కువ ఉన్నాయి. ఇవి ఆటోమేటిక్గా అవుతూ ఉంటాయి చిన్న సాల్ట్ ఎక్కువ పడిపోయిందేమో, ఆటోమేటిక్ మిషన్స్ యూజ్ చేస్తూ ఉంటాయి కదా వాళ్ళకి.
ఉప్పిసం ఉన్నాయి అవి.
ఇది ఓమా అండి, ఇవేమో ఫ్లక్స్ సీడ్స్, ఇవేమో చియా సీడ్స్. చియా సీడ్స్ మాకన్నా ఎక్కువ కుందనికే వాడుతున్నాం మేము. వాకర్ ఉంది కదా, వాకర్ దగ్గర కొన్ని వాటర్ వేసేసి కొన్ని చియా సీడ్స్ వేస్తున్నాను. ఆడుకుంటా ఉంది, ఇంకా వాటిని క్యాచ్ చేయడానికి ట్రై చేస్తూ ఆడుకుంటా ఉంది చియా సీడ్స్. ఇవేమో లవంగాలండి, ఫారెస్ట్ లవంగాలు అంటారు వీటిని.
తోకలా ఉంగాలి.
కొంచెం తోక లవంగాలు కాదు అవి, ఫారెస్ట్ లవంగాలు.
అవునా కదా, తోకునే చూడండి కదా.
ఇట్లా టైల్ ఉంటుంది వీటికి.
తోక అంటే తేలే మరి.
బాగున్నాయి, స్పైస్ బాగుంది. గ్రామీణ ఆశ్రమంలో తెచ్చుకున్నాను ఫస్ట్ టైం, బాగున్నాయని తెచ్చుకున్నాను, అసలు వాడింది లేదు. ఒక్కసారి ఏమో బిర్యానీలో వేసాను అంతే. ఇవేమో మెంతులు అండి, మెంతులు వాష్ చేసి డ్రై చేసి ఇట్లా ఒక కంటైనర్లో వేసి పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా మార్నింగ్ డ్రింక్స్ ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా, వాటికి అందుబాటులో ఉండాలని ఇట్లా ఫిల్ చేసుకొని పెట్టుకున్నాను. ఇదేమో కుందనిక కోసం మా మమ్మీ ప్రిపేర్ చేసి వెళ్ళింది కానీ తినట్లేదు కుందనిక. దీంట్లో హాఫ్ పౌడర్ పట్టేసి అన్ని కర్రీస్లో వేస్తున్నాను. ఇవేమో ఇంకా అట్లా రోస్ట్ చేసిన గ్రెయిన్స్ అనమాట, ఇవి ఉన్నాయి. ఆ పొడి అయిపోయాక మళ్ళీ ఇది మిక్సీ పట్టుకుంటాను, ఇది ఇక్కడ పెట్టుకున్నాను. అండ్ ఇవన్నీ కూడా పప్పులు, ఇంకా మినపప్పు, పల్లీలు, ఓట్స్, ఇడ్లీ రవ్వ, ఇంక ఇవన్నీ కూడా ఇట్లా నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నాను.
మినపప్పు, పల్లీలు. రవ్వ, అటుకులు. క్లారిటీ లేదా ఇక?
మొక్కలు ఎందుకు?
క్లారిటీ లేదు, ఎందుకంటే అటు సన్లైట్ వస్తుంది కదా.
సన్లైట్ పడుతుంది కదా. ఓకే. ఇవన్నీ న్యాచురల్ ప్లాంట్స్ హారిక అని అడుగుతున్నారు. న్యాచురల్ ప్లాంట్సే అండి. ఇంటి ముందు చెట్టుకి ఎక్స్ట్రాగా వచ్చిన కొమ్మలు కట్ చేసి వీటిలో ప్లేస్ చేశాను. ఒక 2 years అవుతుంది అనుకుంటా. సూపర్ క్వాలిటీతో ఎంత బాగా పెరిగాయంటే అసలు వీటికి ఏం వేయనండి. వాటర్ తాగినప్పుడు, గిన్నెలు తోమినప్పుడు ఎక్స్ట్రా వాటర్ ఏదైనా ఉంటే అవి జస్ట్ గుర్తొచ్చినప్పుడు వేస్తుంటాను అంతే. ఈ గ్రీనరీ నా కిచెన్లో ఇలా ఉంటుంది. కిచెన్లోకి ఎంటర్ అవ్వగానే గ్రీనరీ కనిపిస్తుంది అనమాట నాకు. లో మెయింటెనెన్స్లో బ్యూటిఫుల్ లుక్ అనమాట ఇది. అండ్ ఇదేమో అమెజాన్లో తీసుకున్నాను 200 రూపీస్కి. బర్డ్స్ వచ్చి ఇట్లా మన కిచెన్లో వాలినట్టుగా ఉంటుంది థీమ్. జస్ట్ 200 రూపీస్కి వచ్చింది అది.
దడంతా ఎగిరిపోతుంది మరి.
సో మొత్తానికి ఇట్లా సెట్ చేసుకో. ఈ ఇంట్లోకి మనం వచ్చిన కొత్తలో మన ఇంట్లోకి బర్డ్స్ రాకపోయేదా?
వచ్చేది.
ఇప్పుడు రావట్లేదు అసలు.
కొత్తలో ఏం కాదు, మొన్న రీసెంట్గా 1 year బ్యాక్, 1 year back వచ్చేది.
రీసెంట్గా వచ్చేది. అవును. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి Disano pasta use చేసి క్రీమీ పాస్తా అయితే చేస్తున్నాను. క్రీమీ పాస్తా చేయక చాలా రోజులు అయిపోయింది. ఇంట్లో కొన్ని మష్రూమ్స్ ఉన్నాయి, క్యాప్సికమ్ ఉంది, క్యారెట్ ఉంది. సో అవన్నీ యూజ్ చేసి క్రీమీ పాస్తా చేస్తున్నాను. క్రీమీ పాస్తా ప్లస్ కర్రీ కూడా వెంటనే చేసేసాను, ఎందుకంటే ఈరోజు ఒక షూట్ ఉంది. విహా వస్త్ర శారీస్ అని చెప్పేసి మనకి నార్సింగిలో ఉంటుందన్నమాట. పాపం 1 వీక్ నుంచి వాళ్ళ షూట్, రోజు ఈరోజు వస్తామని చెప్తున్నాం, మళ్ళీ ఫోన్ చేసి రేపు వస్తామని చెప్తున్నాం. అట్లా 3-4 టైమ్స్ క్యాన్సిల్ చేసామండి. బట్ అయినా కూడా వాళ్ళు అసలు ఏం ఫీల్ అవ్వలేదు. మీరు వస్తే చాలు హారిక గారు అన్నట్టున్నారనమాట. సో వాళ్ళ షూట్కి ఈరోజు వెళ్తున్నాము. లంచ్ చేసేసి వస్తామని చెప్పాము మేము. ఇంకా ఇక్కడ నుంచి 2 or 3కి స్టార్ట్ అవుదామని ప్లాన్ చేస్తున్నాము. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్ రెండు ఒకేసారి చేసేసి ఆ కిచెన్ కౌంటర్ టాప్ క్లీన్ చేసుకుంటే నాకు ప్రశాంతంగా ఉంటుంది. తర్వాత వేరే వర్క్స్ ఏమైనా చేసుకోవచ్చు. పాపకి ఫుడ్ తినిపించడము, ఫుడ్ ప్రిపేర్ చేయడం వల్ల ఎక్కువ గిన్నెలు పడిపోతూ ఉన్నాయి. ఆ కిచెన్ ఎప్పుడు క్లమ్జీగానే ఉంటుంది. ఇల్లు కూడా అసలు అప్పట్లాగా నీట్గా ఉండట్లేదు. సర్దుతూనే ఉన్నాను, ఇంకా క్లమ్జీగానే అలాగే ఉంటుంది. బ్రేక్ఫాస్ట్ తినేసాక నేను ఏం షూట్ చేయలేదు. లంచ్కి వచ్చేసి మిల్ మేకర్, దొండకాయ టమాటో కర్రీ అండ్ ఆమ్లెట్, ఉడకబెట్టిన శనగలు, కర్డ్ అండ్ ఒక పచ్చి టమాటో, 100 గ్రామ్స్ రైస్ అనమాట. ఇది ఈరోజు నా లంచ్ అయితే. లంచ్ మేము 1 o'clock అట్లా చేసామన్నమాట. ఇంకా లంచ్ చేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోయాను. లేట్ అయిపోతుంది, తొందరగా వెళ్ళాలి షూట్కి. వాళ్ళకి కాల్ చేసి ఇన్ఫామ్ చేసామన్నమాట మేము వస్తున్నామని, అని రెడీ చేసుకొని పెట్టుకోమని చెప్పాము. ఫస్ట్ వీడియో వాళ్ళు మన దాంట్లోనే వేస్తున్నారు, ఇంతవరకు ప్రమోషన్ చేయించలేదు వాళ్ళు. గచ్చిబౌలి ఫ్లైఓవర్ కదా ఇది.
కొత్తగా ఓపెన్ అయింది అన్నట్టు.
మనం ఇటు సైడ్ ఎక్కువ ఏ షూట్స్కి రాలే కదా చన్ను ఈ ఏరియా.
అదే ఎయిర్పోర్ట్ కూడా ఇట్లకెళ్ళి పోయేది ఇంకా.
మనం ఇప్పుడు వెళ్ళేది నార్సింగ్ కదా, నార్సింగి వెళ్తున్నాం ఫస్ట్ టైం.
నర్సింగ్
అసలు నార్సింగి ఏరియా కూడా ఇంతకుముందు వెళ్ళలేదు ఇప్పుడు కదా.
అంటే నేను వెళ్ళినా, నువ్వు రాలేదు.
వెహికల్ వేసుకోమేనా?
ఆహా, అందుకు అనిపిస్తుందా?
ఇదిగో బా సూపర్ ఉంచింది లొకేషన్.
కదా.
ఏదో ఫారెన్లో ఉన్నట్టు అనిపిస్తుంది.
ఇక్కడే వాకింగ్, అదే సైకిలింగ్ ఉంటుంది చూసినావా? ఓ అటు సైడ్.
అవునవును. ఓకే, ఒకసారి వద్దామా మనం? అయ్యో మనకి ఇప్పుడు
<laughs> కుందనిక సైకిల్ దొరికినప్పుడు వద్దాం మనం ఇక.
మొన్న దానిపైన చూసినావు కదా, ఎవరో చనిపోతే స్నానాలు చేసిరని చెప్పి పెద్ద న్యూస్ అయింది.
అవునవును.
వాక్వే.
నాకు కేసీఆర్ తెలుసా ఏమన్నారు, నాకు రేవంత్ రెడ్డి తెలుసా అన్నారు ఆయన వాడు.
రేవంత్ రెడ్డి మా రిలేటివ్స్, మేము ఇట్లనే చేస్తాము అంటున్నారంట వాళ్ళు. అంటున్నారు డైరెక్ట్ వీడియోలోనే అంటున్నారు, వీడియో పెట్టి అని అంటున్నాడు.
ఆహా.
మీరు ఏం చేస్తున్నారు, ఇది వాక్ సైకిల్ స్ట్రీట్, దీనిపైన మీరు ఇది చనిపోయినప్పుడు వచ్చిన స్నానాలు చేస్తారా అని చెప్పంటే, రేవంత్ రెడ్డి మాకు చాలా దగ్గర, మేము ఇట్లనే చేస్తాం, మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకుని అంటున్నారు ఆయన.
ఆ. ఇక్కడికే స్టాప్ ఇక?
అటు ఉంది మళ్ళీ ఎక్స్టెన్షన్. మరి సైకిల్ ఎట్లా రావాలి మరి ఇటు?
అంటే ఇక్కడ
దీని మీద నుంచి ఇట్లా క్రాస్ అవ్వాలి సైకిల్ ఇక.
ఇక్కడ అండర్ గ్రౌండ్ ఉన్నా లేకపోతే ఇట్లా ఏదైనా చేయాల్సింది ఇక్కడికి ముక్క స్టాప్ చేసి ఇట్లా రావాలా?
కానీ లేదు, అటు నుంచి వెళ్ళాలి మళ్ళీ. అటు వచ్చింది, ఇదిగోండి బాగుంటుంది అసలు.
వాకింగ్ చేసేటోళ్ళకి
మనం ఇప్పుడు రావాలంటే ఎట్లా చందు, కుందనికాను ఆడ పట్టుకుంటే మనం సైకిల్ తొక్కాలి.
ఇప్పుడు కష్టమే. ఇప్పుడు కుందనిక పుట్ట ముందుకు వస్తే బాగుండు. 2 years బ్యాకే ఓపెన్ అయింది దానికి అది.
ఓపెన్ అయింది అవును, కేటీఆర్ వచ్చి ఓపెన్ చేసిండు కదా.
అంతా హై రేంజ్ వాళ్ళు అంతా ఇక్కడికి వచ్చి మంచిగా ఎంజాయ్ చేస్తారు అన్నట్టు సైకిల్ తొక్కుంటూ.
లాంకో హిల్స్ జంక్షన్, లాంకో హిల్స్ జంక్షన్ అంటే నెక్స్ట్ మనం పోయేది అక్కడేనా ఇప్పుడు?
ఆ? ఇంకా 5 కిలోమీటర్స్ ఉన్నది. మయం అవుతారు.
My home అవుతారు. సన్సెట్ అవుతుంది కదా, సూపర్ ఉంది లొకేషన్.
సో వచ్చేటప్పుడు మాల్ పోదాం హారిగా,
సన్సెట్ వెళ్దాం.
ఏంబీ మాల్ పోదామా? మనకు దారినే కదా ఇప్పుడు.
అవును, చాలా రోజులు అవుతుంది కదా చందు మనం మాల్కి వెళ్ళక.
అసలు పాప పుట్టినాక పోలే ఇక మనం మాల్కి. ఎప్పుడు పోయినాం?
పోలేదు.
పాపని ఫస్ట్ టైం మాల్ తీసుకొని పోతున్నావా?
అవును, అందుకే మేమిద్దరం మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకొని వచ్చినాం కూడా.
అవునా? నాకు చెప్తే నేను కూడా వేసుకుంటున్నా కదా.
అనుకోకుండా నీ కూడా మ్యాచింగ్ అయిందిలే నాతోని.
అవునా?
నార్సింగి, కోకాపేట.
మనం స్కూల్లో ఉన్నప్పుడు వచ్చేదానికి ఒక షో ఏదో వచ్చేది, కోకాపేట కనకమన ఏమో వచ్చేది అన్నట్టు. అప్పుడే కోకాపేట అనేది తెలుసు అందరికీ. నీకు గుర్తుందా? కోకాపేట కోకా ఓ, ఉండే.
కోకాపేట అనేది తెలియదు నాకు. నాకు ఇది తెలుసు, మన వెంకటేష్ మూవీలో కోకాపేట ఆంటీ ఉంటుంది కదా, మేము రిచో రిచో అంటే ఝాన్సీ క్యారెక్టర్.
ఆ.
అప్పుడు తెలుసు కోకాపేట. కోకాపేటలో ఒక ల్యాండ్ అమ్మేసి రిచ్ అయిపోతుంది అన్నట్టు ఆమె.
కోకాపేట కనకమని వచ్చేది అన్నట్టు మన స్కూల్లో ఉన్నప్పుడు వచ్చేది అది.
ఓకే, my home అవుతారండి ఇది.
ఇటు సైడ్ మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉన్నారా? కమెంట్ చేయండి మీరు ఉంటే, ఈ ఏరియాలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే. మనము అటు వెళ్ళింది ఇటే అనుకుంటా చందు, అప్పుడు చిలుకూరు బాలాజీ దగ్గర ప్రసాదం ఇస్తున్నారంటే అటు సైడ్ నుంచి వెళ్ళినామా?
మనం అట్లా దాని వెళ్ళిపోయినాం మరిగా,
అవునా, అంటే ఈ ఏరియాకి వచ్చినట్టు అనిపిస్తుంది అట్లా నాకు.
పైనుంచి వెళ్ళాం అన్నట్టు.
వేరే యాంష్ వజ్రతేజ్.
కుందనిక.
పేరేంటి?
కుందనిక.
కుందనిక. వావ్!
బాగుంది.
యూనిక్ ఉంది నేమ్.
హ్మ్.
ట్రెడిషనల్‌గా కూడా ఉంది నీ నేమ్.
కుందనిక అంటే గోల్డెన్ గర్ల్ అన్నమాట.
ఓకే.
ఈమె ఫ్రైడే రోజు పుట్టింది.
అవునా? నువ్వు గోల్డెన్ గర్లా? స్మైల్ చేస్తుంది. నాకు కూడా చాలా ఆడపిల్లలంటే చాలా ఇష్టం.
ఆహా, మీకు అమ్మాయిలా అబ్బాయిలా?
ఇద్దరు అబ్బాయిలే.
ఇద్దరు అబ్బాయిలే అంట.
అబ్బాయిలా?
అదే చెప్తున్నా కదా.
అవునా. ఈమె ఆపరేషన్ సింధూర్ రోజు పుట్టిందనమాట, మే 2.
ఓహో! ఆహా!
ఆహా! మీకు వర్డ్ కూడా అదే వచ్చిందా? కుందనిక అని మీకు అట్లా మీరు వర్డ్ ఏం
ఆహా, అట్లా రాలేదు.
అసలు మేము
చూడలేదా?
మేమేం
చూపించుకోలేదు అసలు.
అసలు చూపించుకోలేదా?
వద్దు అని చూపించుకోలేదు.
ఓకే.
మా అమ్మ వాళ్ళు చూపిస్తారన్నారు కానీ.
ఆహా! నేను యాక్చువల్‌గా వీడికి చూడకుండానే నేను కూడా నాకు నచ్చిన పేరు పెట్టేసా. ఇంక మా వైఫు ఆ!
అట్లా మనకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇప్పుడు మనము అదే లెటర్ పైన పెట్టాలి అంటే ఏదో ఏదో ఒకటి చూసి పెట్టాల్సి వస్తుంది.
కరెక్ట్. నేను అట్లా నేను కూడా పెట్టేసా కానీ మా
నా పేరు నిహారిక, ఆమె పేరు కుందనిక.
ఆహా! ఆ!
మ్యాచింగ్ కూడా అయిపోయింది, అనుకోకుండా మ్యాచ్ అయిపోయింది.
మ్యాచ్ అయింది. అవును. రైమింగ్ కూడా మ్యాచ్ అయింది.
ఎక్కడికి వచ్చావమ్మా కుందనిక?
అరే అరే, విహా వస్త్ర శారీస్కి వచ్చాం మేము కదా. అరే అరే వద్దురా వద్దురా చిన్నానా.
కుందనిక హాయ్.
బాగుంది. చేస్తున్నారు, ఒకసారి చూపించండి ఆ శారీ.
మంది ఇది కూడా నేనైతే ఒక 300 to 400 saris sale చేశానండి దీంట్లో.
అది నాకు భలే నచ్చిందండి. Okay,
Same colour, same design.
ఇది బాగా నచ్చిందండి. సూపర్ ట్రెండ్ అవుతున్న శారీ.
1850.
1850 ఓన్లీ. మన సబ్స్క్రైబర్స్కి ఎవరైనా తీసుకోండి. ఇది ఎప్పుడు ట్రెండ్ అవుతున్న కలర్ అప్పుడు కట్టేసేయాలి, ఇప్పుడు వైరల్ అవుతుంది. చాలా నచ్చింది. అండ్ ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్లోనే ఉన్నాయి మనకి.
Same 1899కి వచ్చేస్తుందండి శారీస్.
అదిగో 2000 బిలోనే మంచి శారీస్.
అది ఎంత
షూట్ అయిపోయింది, ఇంటికి వెళ్తున్నాం. కుందనిక మంచిగా నిద్రపోతుంది.
నిద్ర పోతుంది. ఇనాక్స్ ఉంది ఇక్కడ.
టీ తాగుదామంటే టీ బంద్ చేసాం. ఏం తినడానికి లేదు, తాగడానికి లేదు ఇంకా కదా.
ఈరోజు సండే కదా, ఏఎంబి మాల్ కూడా చాలా రష్ ఉంటుందేమో చందు.
నువ్వే పోదాం పోదాం అంటున్నావు.
నేనెందుకు పోదాం అంటున్నా?
డ్రెస్ చేసుకున్నా మ్యాచింగ్, నా బిడ్డతోటి మ్యాచింగ్ చేసుకున్నా అంటే ఏం మిమ్మల్ని పోయి ఫోటో దిగుతానులే.
నువ్వు పోదాం. ఫోటోలు తీద్దాం అనుకున్నా అంతే.
మరి
కానీ ఆ ట్రాఫిక్, ఆ జనాలంతా క్రౌడ్ ఎక్కువ ఉంటుందేమో అనిపిస్తుంది.
క్రౌడ్ ఉంటేనే మజా ఉంటుంది.
సరే పదా. నిద్రలో నుంచి లేచి అలా వచ్చామండి. విజేతకి వెళ్దామని ఇక్కడ దిగిన కొన్ని ఐటమ్స్ తీసుకునేది ఉంది ఇంట్లోకి, అవి తీసుకుందామని దిగినాం. ఇదిగో Kundanika. Hi hi.
So going to Vijetha. తీసుకో. వాళ్ళకి వర్క్ చెప్తారు అరిగా, వాళ్ళకి వర్క్ చెప్తారు, తీసుకో. నోటే పెట్టకు, నోటే పెట్టకు.
Nice to meet you అండి. Bye bye.
So విజేత అయిపోయింది. ఫస్ట్ టైం విజేత. విజేత ఒక చైన్ తీసుకున్నావు చెప్పు.
ఇవి నేను తీసుకోలేదు, నువ్వు తీసుకొని నన్ను అంటున్నావా? చందు సెలెక్ట్ చేసుకున్నాడు ఇవి. నేనేం వద్దన్నాను, ఇవి ఆయనే తింటాడు. ముందు చూసుకో.
ఇంత పెద్ద దాంట్లో ఏం వేసినావు కిలో?
ఇవి బాగున్నాయి.
మేము తినం కదా ఫ్రోజన్ ఐటమ్స్. ఈ సైజ్ బౌల్ కర్రీకి బాగుంటుంది చందు. కాకపోతే ఇది నాన్ స్టిక్ అని మామూలుగా అయితే ఈ సైజ్ కరెక్ట్ సెట్ అవుతుంది అన్నట్టు మనం కర్రీ చేసుకోవడానికి.
ఉందా ఇంకా కావాలంట.
ఏది కనబడదు అది. నీ పెళ్ళప్పుడు అన్నీ కొనిస్తా నీకు, ఓకేనా? నీ పెళ్ళికి అన్నీ కొనిస్తా. ఇది ఒకటి బాగుంది చందు, మనం కర్రీ పెట్టుకోవడానికి. మొన్న తీసుకున్న ఎంత బాగుంది,
అట్లుండద్దు, అట్లుండద్దు, కొంచెం బెండ్ అయి ఉండాలి.
అక్కడ బాగుండేది. విజేతలో చూసిన ఇంతకుముందు, ఇట్లా కొంచెం బెండ్ అయి ఉంది అన్నట్టు. ఇది బెండ్ అయ్యే ఉంది. ఇదిగో
అది కాదు, అట్లా అంత లోతు ఉండాలి, బెండ్ అయి ఉండాలి.
ఇదే వద్దు మళ్ళీ, ఇక్కడ ఏదైతే లేదో అది చెప్తున్నావు కదా.
అవునా హారిక? అట్లుండాలి.
బాగుంది, క్వాలిటీ సాలిడ్ ఉంది.
ఎంత ఉన్నది
ప్రైస్ ఎందుకు, ప్రోడక్ట్ ఎలా ఉంది అనేది వద్దా?
ఇప్పుడు? ఏమద్దు అది మనకు వద్దు. నువ్వు దా ఇక్కడ రాదు, ఇక్కడ వద్దుదా,
ఇక కాదు, ఈ గంటలో పిచ్చింది హారిక నీకు అనుకుంటారు.
ఇక్కడి నుంచి వచ్చేసి.
చపాతీ తీయడానికి కూడా అవి ఒకటే ఉంది, అది బాగాలేదు.
మన దగ్గర రెండు ఉన్నాయి అంతే, ఏం కాదు.
చూడు ఎంత బాగుంది.
అది కూడా బెండ్ అయి ఉండాలి హారిక, కొంచెం ఇట్లా ఇట్లా ఉండాలి.
చపాతీ తీసి బెండ్ అయి ఉండడం ఎందుకు? ఆ బెండ్ అయి ఉంటే ఇట్లా ఒత్తితే ఇరిగిపోతుంది అక్కడ.
స్టీల్ ఏమి అది నాకు ఇట్లా ఉండాలి,
ఇగో ఆ పైన ఇక్కడ ఉంది. అది ఎందుకు అట్లా? ఆ దోశకి ఇట్లా బెండ్ చేయడానికి రాదు, దోశ స్ట్రైట్ ఉండాలి దోశ తీయాలంటే. అట్లా బెండ్ అయి ఉంటే వేస్ట్, అది స్ట్రైటే ఉండాలి అన్నట్టు. ఇట్లా అని ఇట్లా చేసేయచ్చు.
కొంచెం వెడల్పు ఉండాలి అది.
నీతో వచ్చి చూస్తున్నా ఇప్పుడు నా తప్పు.
అది ఎంత ఉన్నది చూడు,
ఇది 159 ఓన్లీ.
100 రూపీస్.
100 రూపీస్కి ఎవరు ఇస్తారు నీకు ఇంత ఫైన్ క్వాలిటీ స్టీల్? ఇది రస్ట్ రాదు నీకు. 100 రూపీస్కి వస్తే రస్ట్ వస్తుంది.
ఇది ఎందుకు ఇంత షార్ప్ ఉన్నది ఇక్కడ?
అదే మరి షార్ప్ ఇట్లా వస్తుంది అన్నట్టు మనం తీసినప్పుడు.
మనం దోశలే తింటలేము, మనం డైట్లో ఉన్నాము. ఒక దోశ కోసం ఒక గంట అవసరమా?
వచ్చినప్పుడు సంప్రదాయం ప్రకారం ఏదైనా కొనుక్కోకపోతే నాకు
ఒక్క దోశ తీసుకుంటాం మనం, ఒక్క దోశకు ఒక గంట అవసరం లేదు. ఆ ఇంట్లో నా గంట ఇరిగిపోయినప్పుడు కొత్తగా కొనుక్కుందా.
సంప్రదాయం ప్రకారం నాకు ఇట్లా ఈ షాప్కి వచ్చినప్పుడు ఏదన్నా ఐటమ్ తీసుకోకపోతే
జస్ట్ వీటి కోసం వచ్చామండి.
నాకు హ్యాపీ అనిపించదు.
తొందర పోదాం పారిక,
స్పూన్స్ అన్నీ పోయినాయి కదా స్పూన్స్.
ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది, ఛార్జింగ్ లేదు.
కర్రీ స్పూన్ ఒక్కటి తీసుకుందాం పట్టరా ఏదన్నా. టీ ఫిల్టర్ ఓకేనా? అది లాస్ట్ టైం తీసుకుంది.
బాగుంది.
వేరేది ఈ స్పూన్స్ చిన్న చిన్న భలే ఉన్నాయి చూడు, చిన్న స్పూన్స్ కదా.
ఇప్పుడు అది అవసరమా?
నువ్వు తీసుకుని నన్ను అవసరం అంటున్నావు. ఎండిపోయిన రొట్టెలు ఎందుకు? ఇది జొన్న పిండి తీసుకుంటే నా టాలెంట్ చూపిస్తా.
అంటే ఇవి చూద్దాం, ఇవి ఎట్లున్నాయో తెలుస్తుంది నాకు టేస్ట్. దీన్ని బట్టి నువ్వు చేసేది ఎట్లా టేస్ట్ ఉంటుందో తెలుస్తుంది నాకు.
లేదు సూపర్ చేస్తా చందు, నాకు రొట్టె చేయొచ్చు, సూపర్ చేయొచ్చు.
ఇది పాపడం లెక్క ఉంది, పాపడం లెక్క తినాలా ఇది?
వాటర్లో కొంచెం తడిపి కొంచెం వాటర్ చల్లి ఆ తర్వాత కాలవాలంట మళ్ళీ
అది వాటర్ తడిసే వరకు ఉంటుందంట అది.
ఉంటుంది.
ఇగో పాపడం లెక్క ఇరిగిపోతుంది హారిక, ఇగో ఇరిగిపోయింది చూడు.
ఇరిగిపోతే మరి అదే ఆల్రెడీ కాలనే అన్నట్టు. ఇది గ్లూటెన్ ఫ్రీ ఇది
ఎంత అది? ఎంత?
150.
ఎన్ని ఉన్నాయి? 10 ఉన్నాయా?
1 2 3 4 5 6 8, 9, 10.
15 రూపీస్ కోటి తీసుకుందామా?
అదే వద్దు, నేను చేస్తా జొన్న రొట్టె. జొన్న పిండి తీసుకో.
నీకు చేయరాదు హారిక.
నాకు చేయొచ్చిందో సబ్స్క్రైబర్స్ ముందే చెప్తున్నా కదా, నేను చేసి చూపిస్తాను నీకు జొన్న రొట్టె. ఇంకేం?
ఫస్ట్ అయితే ఒకటి తీసుకోవాలి ఇక.
ఏ వద్దు, అది ఎప్పుడు చేసిరో ఏమో, అది చూస్తేనే ఎట్లా అనిపిస్తుంది. పిజ్జా పిజ్జా బేస్
వద్దు, పిజ్జా వద్దు, డైట్లో ఉన్నాం. అది మైదా, అది మొత్తం మైదా.
పిజ్జా తినొచ్చు కదా,
అది
వీట్ అది.
ఏడున్నదమ్మా? వైట్ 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 పిజ్జా బేస్ ఇది, వీట్ కాదు. ఇగో refined wheat flour, maida, sugar, salt
Sugar salt కూడా ఉంది అందులో.
ఉన్నది.
అమ్మో, ప్లమ్ కేక్ కూడా తినొద్దు కదా మనం.
ఏం తినద్దురా, తా. నువ్వు చూపిస్తావు, నేను తింటా ఇక.
డ్రై ఫ్రూట్ లడ్డు నేనే చేద్దామని డ్రై ఫ్రూట్స్ అన్ని రోస్ట్ చేసి పెట్టినా అండి ఇంట్లో. అది ఎప్పటికవుతుందో ఏమో అసలు.
అంతవరకు ఒకటి తీసుకుందామా?
వద్దొద్దు, నేను చేస్తా. అన్ని రోస్ట్ చేసి రెడీగా ఉన్నాయి. జస్ట్ డేట్స్ పొట్టు తీసి, డేట్స్ తీసి మిక్స్ చేయడం అంతే.
నువ్వు చేసేవారికి ఇది ఒకటి తిందాం పట్టు.
ఏ వద్దు, ఇంట్లో ఎన్ని ఉన్నాయి డ్రై ఫ్రూట్స్ అన్ని కేజీ కేజీ ఉన్నాయి.
ఇందా మరి.
ఎప్పుడు 3 o'clockకి బయలుదేరినామండి ఇంట్లో నుంచి. 3కి బయలుదేరి నర్సింగ్కి వెళ్ళాం అనమాట. అక్కడ షూట్, శారీ షాప్ షూట్ చేసి ఇప్పుడు టైం ఎంత అవుతుంది?
8.
8 అవుతుంది. ఎంత కామ్గా ఉందో అసలు. బంగారు తల్లి, పద ఇంటికి వెళ్ళిపోదాం. నీకు ఇటు చూడు, బిజీ ఉన్నావు కదా ఈరోజు షూట్స్తోని? బిజీ ఉన్నావా? సబ్స్క్రైబర్స్తో మాట్లాడవా? అలసిపోయావా? అలసిపోయావారా నువ్వు? ఇటు చూడు. అబ్బో అమ్మో క్యూట్ పాప. ఎక్కడెక్కడ తిరిగేసి వచ్చావురా ఈరోజు? ట్రాఫిక్లో ఇరుక్కుపోయావా? చాలా టైం పట్టేసిందండి నార్సింగి నుంచి ఇక్కడికి. దగ్గర దగ్గర ఒక 1 అవర్ జర్నీ. వెళ్ళేటప్పుడు 1 అవర్ అయింది, వచ్చేటప్పుడు కూడా 1 అవర్ కన్నా ఎక్కువనే అయింది. ఇంకా ట్రాఫిక్ ఎక్కువ ఉండే అసలు. ఇంటికి వచ్చేసాను. ఇచ్చి ఉన్నానా, ఇంకా పాపకి ఫుడ్ తినిపించాలి. బయటికి వెళ్ళినప్పుడు మిల్క్ క్యారీ చేస్తున్నా. అక్కడ షూట్ సగం అయ్యాక మధ్యలో ఒక చిన్న బ్రేక్ తీసుకొని పాపకి మిల్క్ తాగిచ్చేసాను. నువ్వు కూడా మాట్లాడుతున్నావా? నా మీద కంప్లైంట్ చేస్తున్నావా సబ్స్క్రైబర్స్కి? ఉగ్గు తింటావా అన్నం తింటావా ఇప్పుడు? ఇది చూడు నాన్న, నాతో మ్యాచింగ్ అవ్వాలని చెప్పేసి ఇదే డ్రెస్ వేసాను మళ్ళీ ఈరోజు. నేను మెరూన్ కలర్ డ్రెస్ వేసుకున్నాను కదా, సేమ్ మ్యాచింగ్. కుందనికకు కూడా ఇదే డ్రెస్ వేసి, చందు కూడా మెరూన్ డ్రెస్, మెరూన్ షర్ట్ వేసుకున్నాడు. ముగ్గురం కలిసి ఫొటోస్ దిగినాము. కొన్ని రీల్స్ కూడా షూట్ చేసిన, వస్తాయి చూడండి మన ఛానల్లో రీల్స్. ఇది చూడు, బిజీ ఉంది, ఆడుకుంటుంది.